ఉంటాయి. సో కాబట్టి మనము ఆరాధన కొరకు ఒక లేఖన భాగాన్ని చదువుకున్నాం. సో ఏంటి ఆ లేఖన భాగము అంటే, అపోస్తలుడైన పౌలు తెస్సలోనికయులకు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం నేను చదువుతున్నాను. ప్రభువు వలన ప్రేమింపబడిన సహోదరులారా, ఆత్మ మిమ్మును పరిశుద్ధపరచుట వలనను మీరు నమ్ముట వలనను రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మేము మిమ్మును బట్టి ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులమై ఉన్నాము. సో తెలుసుకోవాల్సిన మాట ఏంటి అంటే, రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మనల్ని ఏర్పాటు చేసుకున్నాడంట. ఏ రోజైతే ఆదాము పాపం చేసినాడో, ఆ యొక్క పాపం చేసిన తర్వాత దేవుని చేత వెలివేయబడ్డాడో, ఆ రోజు నుండి దేవుని యొక్క సంకల్పం ఒకటే, ఈ యొక్క మానవుడు రక్షణ అనేది పొందాలి, మనమందరం కూడా రక్షణ అనేది పొందాలి. సో చాలా మందికి ఏమి అంటే చాలా అనుమానాలు వస్తూ ఉంటాయి, ఎందుకు దేవుడు ఆదామును వెళ్ళగొట్టినాడు? ఏం సార్, ఎందుకు దేవుడు ఆదామును వెళ్ళగొట్టినాడు? క్షమించవచ్చు కదా, క్షమించి అట్లనే ఆయన దగ్గరనే ఉంచుకోవచ్చు కదా, ఎందుకు వెళ్ళగొట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆ పైన వచనాలు చదివితే మీకు అర్థమవుతుంది. ఆది కాండము 3వ అధ్యాయము 22, 23 వచనాలు చదివినారనుకోండి, మీకు మంచిగా అర్థమవుతుంది. అక్కడ దేవుడు మంచి మాట పలుకుతున్నాడు. ఒకవేళ ఆదాము చెయ్యి చాపి జీవవృక్ష ఫలమును కూడా తింటాడేమో, లోపల పాపాన్ని పెట్టుకొని నిత్య జీవం ఇంపాసిబుల్. లోపల పాప శుద్ధి లేకుండా, పాప క్షమాపణ లేకుండా నిత్య జీవం అనేది అసలు లేనే లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా గుర్తుపెట్టుకోండి. ఎందుకు దేవుడు ఆదామును వెళ్ళగొట్టినాడంటే, ఆదాము తెగించేసినాడు, ఆదాము చాలా ఉన్నతమైన స్థాయికి ఎదిగిపోయినాడు, దేవుని మాట మీరినాడు, ఆజ్ఞను అతిక్రమించేసినాడు, దేవుని లెక్క చేయడం మానేసినాడు. ఒకవేళ చెయ్యి సాపి జీవవృక్ష ఫలమును కూడా తింటాడేమో, లోపల పాపాన్ని అట్లనే పెట్టుకొని నిత్య జీవం. అర్థమవుతుందా వాక్యం మీకు? ఏమమ్మా, లోపల పాపాన్ని అట్లనే పెట్టుకొని నిత్య జీవం ఇంపాసిబుల్, సాధ్యం అవడానికి వీలే లేదు. అది పాప క్షమాపణ లేకుండా నిత్య జీవం అనేది అసలు లేనే లేదు. అందుకే దేవుడు ఆది నుండి ఏర్పాటు చేసుకున్న పని ఏంటి అంటే, ఈ యొక్క మానవుడు రక్షణ అనేది పొందాలి. ఈ యొక్క మానవుడు రక్షణ పొందాలి. అది దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క సంకల్పం. రక్షణ అంటే ఏందో మానవునికి తెలియజేయాలి, రక్షణ అంటే ఏందో వాళ్ళు తెలుసుకోవాలి. సో ఎందుకు ఈ రక్షణ అనే టాపిక్ నేను తీసుకున్నాను అంటే, చాలా ప్రాంతాలు ఇప్పుడు హెబ్రోనులే నాకు పరిచయం చేస్తున్నారు. చాలా సంఘాలకి నేను వెళ్తున్నాను వాక్యం చెప్పడానికి, కానీ వాళ్ళకు రక్షణ అంటే ఏందో తెలియదు.
ఇప్పటికీ కూడా వాళ్ళకి రక్షణ అంటే ఏందో అసలు అర్థం, ప్రజలకి రక్షణ అంటే ఏందో అర్థమైతలేదు. ఇంకా వాళ్ళు గ్రుడితనంలోకి వెళ్ళిపోతున్నారు. రక్షణ అంటే ఏందన్నా, మాకు బాప్తిసం గురించి తెలుసు కానీ రక్షణ అంటే ఏంది అని అడుగుతూ ఉన్నారు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ అంటే ఏం లేదు, కానీ మూడే మూడు మాటలు ఉన్నాయి అక్కడ, A B C. ఈ మూడు ఆ మాటలు తెలిస్తే నీకు రక్షణ అంటే ఏందో అర్థమైపోయినట్టే. సో ఏ అంటే admit that you are a sinner, నువ్వు ఒక పాపాత్మునివి అనే గుర్తింపులోనికి రా. ఇది మొట్టమొదటి పని. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనంలో రాయబడ్డది. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనంలో రాయబడ్డది. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు, గ్రహించువాడు లేడు, దేవుణ్ణి వెదకువాడు లేడు. అందరూ కూడా త్రోవ తప్పి ఏకంగా పనికి మాలిన వారు అయిపోయినారు. మనమంతా పనికి మాలిన వాళ్ళము. ప్రభువా నేను పాపాత్ముని అనే గుర్తింపులోనికి రావడం అది రక్షణ అంటే. ఒకటి ఏ అంటే ABC, దీన్ని ABC of salvation అని అంటారు. రక్షణ అంటే మూడు మాటలు తెలిస్తే చాలు, ABC. ఏ అంటే admit that you are a sinner, నువ్వు ఒక పాపాత్మునివి అని ఒప్పుకో. నేను పాపములో పుట్టిన వాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భము ధరించెను. గొప్ప రాజు పలుకుతున్న మాట అది. రాజులు ఎవరు కూడా నేను పాపం చేసినాను అని ఒప్పుకోరు. రాజు కనుక పాపం చేసినా అని ఒప్పుకున్నాడు అనుకో, అయిపోయి ఆయన పని. ఆయన పోతాడు, ఆయన రాజ్యము పోతుంది, ప్రజలందరూ కూడా ఏం చేస్తారంటే రాళ్ళు కొట్టి చంపేస్తారు ఆయన. నువ్వు పాపాత్ముని, మస్తు మింగినవు. కానీ ఇక్కడ బైబిల్లో ఒక రాజు ఉన్నాడు, ఆయన ఒప్పుకున్నాడు, ప్రభువా నేను పాపంలో పుట్టిన వాణ్ణి, నా పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించింది అనే సంగతి ఆయన గుర్తింపులోనికి వచ్చినాడు. ఒకటి, రక్షణ అంటే నేను పాపాత్ముని అని ఒప్పుకొనుట, admit that you are a sinner. B అంటే బిలీవ్ the gospel. యేసు క్రీస్తు ప్రభుల వారు నా కొరకే చనిపోయినాడు, నా కొరకే ఆయన సమాధి చేయబడ్డాడు, నా కొరకే యేసుక్రీస్తు ప్రభుల వారు గాయాల పాలైపోయినాడు, నా కొరకే ఆయన శిలువ మీద చనిపోయినాడు, నా కొరకే రక్తం కార్చినాడు, నా కొరకే ముక్కలు చెక్కలు అయిపోయినాడు యేసు ప్రభు అనే ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మీద చేసిన కార్యాన్ని మనము అంగీకరించుట, నమ్ముట అనేది నువ్వు నేను చేయాలి. సో యేసుక్రీస్తు ప్రభుల వారి మాటని అంగీకరించుట, యేసుక్రీస్తు ప్రభుల వారిని హృదయంలోనికి అంగీకరించుట, అది రక్షణ అని అంటే. కాబట్టి దాని తర్వాత సి అంటే కాల్ అపాన్ the lord, దేవునికి మొరపెట్టాల. ప్రభువా నేను పాపాత్ముని, దయచేసి నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు, నీ యొక్క బిడ్డగా నన్ను అంగీకరించుకో. ఈ మూడు మాటలు, ఈ మూడు పనులు నువ్వు నేను కనుక చేస్తే సూక్ష్మంలో మోక్షం. వెంటనే యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని క్షమించేశాడు. ఏ మాత్రం కూడా ఆలస్యం లేకుండా యేసుక్రీస్తు ప్రభుల వారు ఏం చేస్తారు అని అంటే నిన్ను నన్ను ఆయన క్షమించేస్తాడు.
సో కాబట్టి నా యొక్క పాపాలు పూర్తిగా క్షమింపబడి ఉన్నాయి, యేసు ప్రభు నన్ను పూర్తిగా క్షమించేసినాడు అనే ఖచ్చితమైన నిశ్చయత కలిగి ఉండడమే రక్షణ అంటే. సో కాబట్టి మరి ఎంతమంది మీరు ఖచ్చితంగా చెప్పగలరు, నేను రక్షణ పొందినాను, యేసు ప్రభు నన్ను పూర్తిగా క్షమించేసినాడు అనే ఖచ్చితమైన నిశ్చయత కలిగి ఉండడమే రక్షణ అంటే. సో ఈ మాటలు కూడా మానవులకి అర్థం అవ్వట్లేదు అంటే ఇంకా ఏం చెప్తాం చెప్పండి. సో కాబట్టి మనము తెలుసుకోవాలి, ఇవన్నీ తెలుసుకోవాలి. ఈ యొక్క రక్షణ యేసుక్రీస్తు ప్రభుల వారు మనకి ఇవ్వడానికి మనం చేసింది ఏం లేదా, అంతా ఆయననే చేసినాడు, ఆయననే కష్టపడ్డాడు, ఆయననే ఏమి అంటే ప్రయాసపడ్డాడు. ఆ యొక్క పరలోకాన్ని వదిలిపెట్టి ఈ భూమి మీదకి వచ్చినాడు. సో ఈ భూమి మీద యేసుక్రీస్తు ప్రభుల వారి భూమి మీద ఉన్నప్పుడు ఆయన చేసిన వృత్తి, ఆయన చేసిన పని, ఆయన వృత్తి ఏంటి అంటే వడ్రంగి పని. మన భాషలో ఒడ్లోల పని అని అంటారు. ఆ ఒడ్లోల పని చేసిండు యేసు ప్రభు. ఒడ్లోళ్ళు అంటే అక్కడ కిటికీలు, ఆ తలుపులు, ఆ డోర్ ఫ్రేమ్స్, ఇటువంటి టేబుల్స్ తయారు చేయడం అన్నమాట. ఒడ్లోళ్ళు చేసిన పని. ఇటువంటి పని యేసుక్రీస్తు ప్రభుల వారు చేసినారు ఈ లోకంలో ఉన్నప్పుడు. ఆయన 12 సంవత్సరాల వరకు వాళ్ళ నాయన ఆయనతోనే ఉన్నాడు. ఆయనను పెంచిన యోసేపు, మరియా భర్త 12 సంవత్సరాల వరకు ఉన్నాడు. యేసు ప్రభుకు 12 సంవత్సరాలు వచ్చేంత వరకు ఆయన ఉన్నాడు. దాని తర్వాత ఆయన లేడు, ఆయన చనిపోయినాడు. కుటుంబ భారం మొత్తం యేసు ప్రభు మీదనే పడ్డది. పెద్ద కొడుకు కాబట్టి కుటుంబ భారం మొత్తం ఆయన మీదనే పడ్డది. సో కాబట్టి కుటుంబ భారాన్ని ఆయన మీద వేసుకున్నాడు. వడ్రంగి పని చేసినాడు. ఆ యొక్క వడ్రంగి పని చేసేటప్పుడు ఆయన వాడిన పరికరాలు ఏంటి అంటే సుత్తె అండ్ మేకు. సుత్తి ఇంకా మేకులు వాడినాడు ఆ యొక్క వడ్రంగి పని చేసేటప్పుడు. ఇప్పుడు ఆ యొక్క తలుపును బిగించినారు. సుత్తి ఇంకా మేకు లేకుండానే అది బిగుసుకుపోయిందా చెప్పండి? సో కాబట్టి ఆ యొక్క మేకు దాని మీద పెట్టి ఆ సుత్తితో కొడుతూ ఉంటే ఎంత గట్టిగా ఆ యొక్క తలుపు అనేది బిగుసుకుపోతుందో యేసుక్రీస్తు ప్రభుల వారికి మంచిగా తెలుసు. సో కాబట్టి మరి యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టుక నుండి ఆయనకి చాలా మంచిగా తెలిసిన విషయం ఏంటంటే, నేను ఖచ్చితంగా శిలువ మీద చావాలి, నన్ను కొడతారు, నన్ను తంతారు, నా యొక్క వీపు దున్నుతారు, కొరడాలతో కొడతారు, నా యొక్క ముఖం మీద ఉమ్మేస్తారు, పూర్తిగా గాయాల పాలు అయిపోతా నేను, మేకులు కొట్టి ఆ యొక్క బల్లెంతో పొడిచి తలపైన ముళ్ళ కిరీటంతో పొడిచి నన్ను పూర్తిగా శిలువ మీద చంపేస్తారు అనే సంగతి యేసుక్రీస్తు ప్రభుల వారికి ఆది నుండి తెలుసు. మరి వడ్రంగి పని చేసేటప్పుడు బహుశా యేసుక్రీస్తు ప్రభుల వారు అనుకున్నాడేమో లోపల, ఒకనాడు నా చేతులు కూడా ఇదే విధంగా ఆ యొక్క శిలువ మీద బిగుసుకుపోతాయి, శిలువకు ఆనుకొని పోతాయి, నా చేతులు నేను తీసేసుకోవడానికి కూడా రాదు, ఆ యొక్క చేతులకి కొట్టే మేకులు ఎంతలా ఉంటాయో, ఆ యొక్క ఆ మేకులు కొట్టే సుత్తి అది ఎంత బలంగా ఉంటుందో.
సంగారెడ్డిలో మా ఇల్లు మార్కెట్ వీధిలోనే ఉన్నది. మా ఇంటి ముంగల్నే మా అంగడి అవుతుంది. ప్రతి ఆదివారం పొద్దుగాల 6 గంటలకు 8 గంటలకే వచ్చి ఆ అంగడోళ్ళు వచ్చి టెంట్ వేసుకుంటారు. వాళ్ళు టెంట్ వేసుకునేటప్పుడు ఇంత పెద్ద మేకు ఉంటుంది ఆయన దగ్గర, ఇంత లావుపాటి సుత్తి ఉంటుంది. ఆ మేకు కింద ఒకరు పట్టుకుంటారు, పట్టుకుంటే పైనుంచి ఆయన ఆ సుత్తితోని కొడుతూ ఉంటాడు. టన్నా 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 అని చప్పుడు వస్తుంది. ఆ మేకులు నేను చూసినాను, వాళ్ళ దగ్గర తీసుకొని చూసినాను, ఎంత సువ్వగున్నాయో. ఆ మేకులు చూసినప్పుడు నాకు ఒకటే మాట వచ్చింది, ఒకటే నా యొక్క తలంపులోకి ఒకే ఒక తలంపు వచ్చింది, యేసుక్రీస్తు ప్రభుల వారికి కూడా ఇటువంటి మేకులతోనే యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువకేసినారు. యేసుక్రీస్తు ప్రభుల వారికి చేతులకి కొట్టిన మేకులు, కాళ్ళకి కొట్టిన మేకులు కూడా ఇటువంటివే. ఎంత సువ్వ ఉంది అది. ఒక ఇనుప మేకులతోని యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ మీదకి వేసినారు. యేసు ప్రభు నీకు నాకు రక్షణ అనుగ్రహించడానికి ఆయన ఎన్నో కష్టాలు పడ్డాడు, ఎన్నో ప్రయాసం పడ్డాడు, ఎన్నో ఇబ్బందులు గుండా ఆయన వెళ్ళినాడు. ఎవరు కూడా పొందలేని శ్రమని యేసుక్రీస్తు ప్రభుల వారు పొందినాడు. నిజానికి చెప్పాలంటే నీకు నాకు రావాల్సిన శిక్ష అది. నేను ఎంబీఏ చదివేటప్పుడు ఆ నిజాం కాలేజ్లో ఎంబీఏ చదివిన, నేను హైదరాబాద్ నిజాం కాలేజ్లో ఎంబీఏ చదివినాను. ఆ ఎంబీఏ చదివేటప్పుడు ఏమి అంటే, ఒకరోజు కాలేజ్ అయిపోయిన తర్వాత కాలేజ్ నుంచి బయటకు వస్తున్నాం మేము. అందరు స్టూడెంట్స్ అంతా బయటకు వస్తుంటే మా కాలేజ్ గేట్ పక్కనే ఒక వ్యక్తి లోహే కా ఖీల్, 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 ఇనుప మేకులు, ఇనుప మేకులు, ఇనుప మేకులు, ఇనుప మేకులు అని మేకులు అమ్ముతున్నాడు. ఆయన దగ్గర రకరకాల మేకులు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి, పొడుగు ఉన్నాయి, లావుపాటి ఉన్నాయి, చిన్న చిన్న మేకులు ఉన్నాయి. ఆయన ఎంత గట్టిగా ఒర్రుతున్నాడు అంటే ఆయన హృదయంలో ఏమైనా బాధ ఉందేమో, ఏదైనా వేదన ఉందేమో అని చాలా మంది చూడడానికి వెళ్ళినారు. నేను కూడా వెళ్ళినాను. ఇనుప మేకులు, ఇనుప మేకులు, ఇనుప మేకులు, ఇనుప మేకులు అని అమ్ముతున్నాడు. ఆ యొక్క మేకులు చూస్తూ ఉంటే నిజంగా చాలా అసలు నాకు యేసుప్రభే గుర్తొచ్చినాడు. చాలా సువ్వగా ఉన్నాయి, చాలా లావుగా ఉన్నాయి. ఆ మేకుని కనుక మనం ఇట్లా పెట్టుకున్నా సరే ఆ లోపలికి వెళ్ళిపోతుంది అది. అంత షార్ప్ నెయిల్స్. ఆ మేకులు అన్నీ చూసిన తర్వాత నేను డైరెక్ట్ హెబ్రోన్లోకి వెళ్ళిపోయాను. ఆ రోజు అక్కడ ఒక యవనస్తుల కూడిక జరుగుతుంది. ఆ రోజు మంగళవారం రోజు సాయంత్రం 7 గంటలకు హెబ్రోన్లో యంగ్ బాయ్స్ మీటింగ్ ఉంటుంది. సో ఆ యొక్క మీటింగ్కి వెళ్ళగానే లోపలికి వెళ్తుంటేనే ఒక పాట నన్ను ఆకర్షించింది. అక్కడ నిలబడ్డ పుల్పిట్ మీద నిలబడ్డ సేవకుడు ఒక పాట పాడుతున్నాడు. కల్వారి గిరిలోనా ఇనుప మేకులతో ప్రభువా నీ దేహమును సిలువపై నెక్కించిరి. కల్వారి గిరిలోనా ఇనుప మేకులతో ప్రభువా నీ దేహమును సిలువపై నెక్కించిరి. ఆ పాట పాడుతుంటే నాకు అదే మాట గుర్తొచ్చింది. లోహే కా కీల్, లోహే కా కీల్, ఇనుప మేకులతో యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువకు వేసినారు అనే పాట ఆ సేవకుడు పాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇనుము అనేది చాలా గట్టి అయిన వస్తువు ఈ లోకంలో, చాలా బలమైన వస్తువు. దాన్ని ఇరగొట్టనీకి రాదు, పలగొట్టనీకి రాదు, బద్దలు కొట్టనీకి రాదు, ముక్కలు చెక్కలు చేయనీకి కూడా రాదు. అంత బలమైన ఆ ఇనుముతోని, ఆ ఇనుప మేకులతోని యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువకు వేయడం అనేది జరిగింది. ఒక చర్చిలో ఏం జరిగిందంటే, ఒకరోజు సండే స్కూల్ టీచర్ రాలేడంట. ఒకరోజు సండే స్కూల్ టీచర్ రాలేదు. రాకపోతే ఆ చర్చికి క్రమం తప్పకుండా వచ్చే అన్ని మీటింగ్స్కి అటెండ్ అయ్యే ఒక యవనస్తునికి చెప్పినారు, బాబు ఈరోజు సండే స్కూల్ టీచర్ రాలేదు, నువ్వు ఈరోజు సండే స్కూల్ తీసుకో అని ఆ యొక్క యవనస్తునికి చెప్పినారండి. అయితే ఆ యవనస్తునికి అసలు అనుభవమే లేదు. ఏదో నా మటుకు నేను సాపలు పరుచుకోవాలా, ఆ ఆవరణం క్లీన్ చేయాలా, మైక్ సెట్టింగ్ చేసుకోవాలా, ఇవే నా పని, నాకు వాక్యం బోధించడంలో అనుభవం ఏమీ లేదు. మరి ఎట్లా అని అంటే, ఏం లేదు బాబు, నువ్వు ఖచ్చితంగా తీసుకోవాలి అని అంటే, సరే అండి నేను వెళ్తాను అని అన్నాడు ఆయన. అర్థమవుతుందా అమ్మా? అందరు దిక్కులు చూస్తున్నారా? నేను చెప్పేది వింటున్నారా లేదా? ఈయనకొచ్చిన రాదు. సరేనండి నేను ఈరోజు సండే స్కూల్కి వెళ్తాను అని ఆ బాబు ఏదో మనసులో ప్రార్థన చేసుకొని వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోగానే పిల్లలందరినీ మోకరించండి అని అన్నాడు. మోకరించినారు, ఓపెనింగ్ ప్రేయర్ చేసినాడు. దాని తర్వాత మీకు వచ్చిన పాటలు పాడండి, మీకు వచ్చిన యాక్షన్ సాంగ్స్ పాడండి, దాని తర్వాత అన్నాడు. సరే అయిపోయింది. దాని తర్వాత పోయిన వారం ఎవరు వచ్చినారు, ఏం స్టోరీ చెప్పినారు అని అడిగినాడు. సరే చెప్పినారు. పోయిన వారం కంఠస్థ వాక్యం ఏంది, అందరు అప్పగించండి అని అంటే అప్పగించినారు. ఇప్పుడు ఈయన కథ చెప్పాలి పిల్లలకి. ఈయన పిల్లలకి కథ చెప్పాలి. ఏం కథ చెప్పాలనో ఆయనకు అర్థం కాక ఆ యొక్క బోర్డు మీద 1 నుండి 39 దాకా అంకెలు రాసిండు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 అని 1 నుండి 39 దాకా అంకెలు రాసినాడంటండి. ఆ 1 నుండి 39 దాకా అంకెలు రాసేసి వదిలిపెట్టేసి, ఈరోజు మీ స్టోరీ ఇదేరా, ఈ 1 నుండి 39 దాకా అంకెలు కనుక మీకు అర్థమైతే ఈరోజు స్టోరీ మీకు అర్థమైపోయినట్టే అని అంటాడు. అర్థమవుతుందా మీకు?
1 నుంచి 39 దాకా నంబర్స్ ఆ బోర్డు మీద రాసి, ఈ రోజు కనుక ఈ నంబర్స్ మీకు అర్థమైతే ఈ రోజు స్టోరీ మీకు అర్థమైపోయినట్టే, ఇదే మీ స్టోరీ. పిల్లలందరికీ ఆశ్చర్యం అయిపోయింది. ఏముంది అంకుల్, 39 తర్వాత 40 వస్తుంది, 40లో ఏమున్నది? మత్తయి సువార్త ఉన్నది, మత్తయి సువార్తలో యేసుప్రభు పుట్టినాడు, నువ్వు ఈరోజు యేసుప్రభు పుట్టుక గురించే చెప్తావు అని పిల్లలందరూ అన్నారు. సరే, లేదు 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 లేదు, 39 దాకానే రాసిండు కాబట్టి 39 అంటే ఓల్డ్ టెస్ట్మెంట్ కదా, ఓల్డ్ టెస్ట్మెంట్ గురించే ఏదో ఒక స్టోరీ చెప్తాడు అంకుల్ ఈరోజు, అంతకుమించి ఇంకేం లేదా అని అట్లా ఒక్కొక్క పిల్లగాడు ఒక్కొక్క రకంగా అన్నాడు. సో అంటే ఆ యవనస్తుడు చెప్పిన మాట ఏంటి అంటే, ఈ బోర్డు మీద రాసిన 1 నుండి 39 వరకు అంకెలు ఏవో కాదు, యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు తిన్న కొరడా దెబ్బల సంఖ్య అది. 1 లక్క 40 కొరడా దెబ్బలు యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కొరకు నా కొరకు తిన్నాడు. ఆయన వీపు అనేది పూర్తిగా దున్నబడ్డది. ఆయన నీ కొరకు నా కొరకు ఆయన వీపుని కొట్టు వారికి నా వీపుని అప్పగించి తిని, దున్ను వారికి నా వీపుని అప్పగించి తిని, నా వీపును దున్నండి అని యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన వీపుని దున్నేటోళ్లకు అప్పగించినాడు. యేసుక్రీస్తు ప్రభుల వారి వీపు అనేది దున్నబడ్డది. 1,40,000 కొరడా దెబ్బలు యేసుక్రీస్తు ప్రభుల వారికి కొట్టబడ్డాయి. నీ కొరకు నా కొరకు యేసు ప్రభు 39 కొరడా దెబ్బలు తిన్నాడు. ఆ యొక్క అంటే మనకు శల్ర కొల అనే మాట తెలుసు, కానీ కొరడ అనేది అది వేరు. ఆ శల్ర కొలకే ముంగల ఆ ఆరంభంలో కొరలు ఉంటాయి అన్నమాట, ఇట్లుంటాయి అవి. అవి మొత్తం 12 ఉంటాయి. గోత్రానికి ఒకటి చొప్పున 12. ఇట్లా ఒక్కసారి కొట్టినమంటే అది ఇట్లా పడి ఇట్లా మొత్తం చర్మం మొత్తం చీల్చుకుంటూ వచ్చేస్తుంది బయటికి. అందుకే బైబిల్ గ్రంథంలో రాయబడ్డది, దున్ను వారికి నా వీపు అప్పగించి తిని, కొట్టు వారికి నా చెంపలు అప్పగించి తిని, వెంట్రుకలు పెరికివేయి వారికి నా ముఖమును దాచుకొనలేదు. సో యేసుక్రీస్తు ప్రభుల వారి వీపు అనేది పూర్తిగా దున్నబడ్డది. సో 4 రకాల పదాలు మనకు మంచిగా తెలుసు. కొట్టుట, దాని తర్వాత విరగొట్టుట, దాని తర్వాత నలుగగొట్టబడడం, దాని తర్వాత దున్నబడడం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ 4 రకాల పరిస్థితుల గుండా ఆయన వెళ్ళినాడు. మామూలుగా మనందరికీ చాలా బాగా తెలుసు. ఇప్పుడు నా పిల్లలను పోషించడానికే నేను ఎంత కష్టపడుతున్నాను, నేను ఎంత ప్రయాసపడుతున్నాను, స్కూల్ ఫీజు కట్టనీకే కూడా ఎంత ప్రయాసమో.
నాకంటే మంచిగా మీకే తెలుసు. మీరెంత కష్టపడుతున్నారో మీకు తెలుసు. మీ ఆహారాన్ని సంపాదించుకోవడానికి మీరెంత కష్టపడుతున్నారు, మీ పిల్లలను పోషించడానికి మీరెంత కష్టపడుతున్నారు, ఎవరి కష్టం వాళ్ళకు తెలుసు. అయినా సరే మనం యేసుక్రీస్తు ప్రభుల వారి కష్టాన్ని మర్చిపోతున్నాం. ఆ యేసుక్రీస్తు ప్రభుల వారి కష్టాన్ని మర్చిపోవద్దనే ఏమి అంటే నేడు ఈ యొక్క వాక్యాన్ని దేవుడు మనకు ఇచ్చినాడు. ఆ యొక్క ప్రత్యక్ష గుడారం అనేది మూడు భాగాలు ఉంటుంది: ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము అని. ఆ యొక్క ప్రత్యక్ష గుడారానికి స్టార్టింగ్లో గేట్ ఉంటుంది. ఆ గేట్ లోపలికి రాగానే ఆ యొక్క భక్తులకి కనిపించే ఫస్ట్ వస్తువు ఏది అంటే బలిపీఠము. ఇవన్నీ మీరు బైబిల్ స్టడీకి వస్తే మీకు అర్థమవుతుంది. ఆవరణం లోపలికి నేను రాగానే నాకు కనపడే ఫస్ట్ వస్తువు ఏంది అంటే బలిపీఠం. ఆ బలిపీఠమును చూసిన మరు క్షణం నాకు గుర్తొచ్చే మాట ఏంటంటే యేసుక్రీస్తు ప్రభుల వారు నా కొరకు బలైపోయినాడు, నా కొరకు రక్తం కార్చినాడు, ఎవరు కూడా చేయలేని త్యాగాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు నా కొరకు చేసినాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రోజు ఆ యవనస్తుడు ఇవే మాటలు చెప్పినాడు. యేసు ప్రభు యొక్క వీపు అనేది పూర్తిగా ముక్కలు చెక్కలు అయిపోయింది, మొత్తం దున్నబడ్డది అనేసరికి ఆయన రక్తం అంతా ఒక్క బొట్టు కూడా ఉంచుకోకుండా ఆయన రక్తం మొత్తం ధారపోసినాడు. కాబట్టి ఇంత ప్రయాసపడితే, ఆయన ప్రయాసపడితే మనకు రక్షణ అనే వరం అనేది వచ్చింది. కాబట్టి చూసిన సంగతి ఏంటి అంటే రక్షణ అనే మాట చాలా అద్భుతమైన మాట. ఆ మాట విన్న ప్రతిసారి నాకైతే ఇంకా వినబుద్ధి అవుతుంది. ఎందుకంటే యేసు ప్రభు నా కొరకు ప్రయాసపడ్డాడు, యేసు ప్రభు నా కొరకు గాయాల పాలైపోయినాడు. ఆయన కష్టపడితే నాకు రక్షణ వచ్చింది. ఈరోజు నేను చేసింది ఏమీ లేదు. సో కాబట్టి ఏమి అంటే మూడు మాటలు, ఈ మాటలు ఆల్రెడీ మనం చేసేసినాం, మనందరికీ బాగా తెలుసు. సో కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క ప్రయాసాన్ని ఎవరు కూడా ఈ రోజులలో వాక్యం కూడా చెప్పట్లేదు, అది కూడా బంద్ అయిపోతుంది పూర్తిగా. మా సేవకుడు కష్టపడ్డాడు, మా సేవకుడు చేసిండు, ఈ సంఘాన్ని మా సేవకుడే స్థాపించినాడు, ఆయన చెప్పులు లేకుండా తిరిగి సువార్త చేసినాడు. సేవకుని కష్టం గురించి చెప్తే మీకు అర్థమవుతుంది, మీ కష్టం గురించి చెప్తే అర్థమవుతుంది, మా అమ్మ నాయన కష్టం గురించి చెప్తే కూడా అర్థమవుతుంది, యేసు ప్రభు కష్టం గురించి చెప్తే ఎవరికి అర్థం. అంతా చేసిందే ఆయన. ఆయన కష్టపడకపోతే మనం ఏడున్నామని ఈరోజు ఒక వ్యక్తి అన్నాడు, ఒక విశ్వాసి అన్నాడు, ఈరోజు ఈ సంఘం కట్టబడ్డది అంటే మా సేవకుడు కష్టపడ్డాడండి, చెప్పులు లేకుండా తిరిగినాం మేము, సువార్త ప్రకటించినాం. అట్లా విశ్వాసులు అట్లా తయారైపోయినారు. ఇప్పుడు వాళ్ళ సొంత కష్టం వాళ్ళకు గుర్తుంటుంది, వాళ్ళ సేవకుడు పడ్డ కష్టం గుర్తుంటుంది, అన్నీ గుర్తుంటాయి. కానీ యేసు ప్రభు కష్టం మాత్రం అందరూ మర్చిపోతారు అన్నమాట.
అది మర్చిపోవద్దనే ఈరోజు నేను మీ దగ్గరకు వచ్చాను. నెక్స్ట్ మెసేజ్లో కూడా యేసు ప్రభు కష్టం గురించే చెప్తాను. సో దయచేసి జాగ్రత్తగా ఉండండి. సో యేసు క్రీస్తు ప్రభుల వారు ఎంతో గొప్ప రక్షణ మనకు అనుగ్రహించినాడు. ఆ యొక్క రక్షణ అనుగ్రహించినందుకు మనం ఏం చేస్తామంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని ఆరాధన అనేది చేస్తాం. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించుగాక. లేచి నిలబడండి, ఓ పాట పాడండి. సండే స్కూల్ ఉంది కదా, లేచి నిలబడండి, ఓ పాట పాడండి. 229వ పాట, పాట సంఖ్య 229, కొత్త నెంబరు 227 పాత నెంబరు. సో కాబట్టి ఆరాధన చేసేటప్పుడు మీ అంతల మీరు లేచి అక్కడిక్కడ తిరుగుడు అటువంటి పనులు చేయకండి. సో ఈ పాట పాడతాం, మొత్తం పాట పాడదాము. ఈ పాట అయిపోయే లోపు మీరు వాష్రూమ్కి వెళ్ళాలి, నీళ్లు తాగడానికి పోవాలి, బయటికి పోయి రావాలంటే ఈ పాట అయిపోయే లోపు పోయి వచ్చేసేయండి. అంతేగాని ఆరాధన జరిగేటప్పుడు మాత్రం అట్లా మీరు అట్లా తిరుగుతూ ఉంటే ఈ సాపల మీద తప్ప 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 అని సప్పుడు వస్తుంది. అట్లా చేయకండి. నాకు కూడా ఏమీ ఇవ్వకండి. దయచేసి ఆరాధన.